దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. మరి కీర్తనాకారుడైన దావీదు మరి దేవుని యొద్ద అంట ఒక వరం అడుగుతున్నాడంట. దావీదు కీర్తన ఇరవై ఏడులో మరి నాలుగో వచనంలో, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అనేటటువంటి తీర్మానం ఆయన తీసుకుంటున్నాడు. నిజంగా యెహోవా యొద్ద మనము వరాలు అడగాలి. మరి ఆ యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయంలో మనం ధ్యానించు వారమై ఉండాలి. ఆయన ప్రసన్నతను మనం పొందాలి. ఆయన ప్రసన్నతను మనము చూడాలి. మరి ఆ విధంగా మనము యెహోవా మందిరంలో నివసింపగోరాలి. ఆ ఆశ మనకి కలిగి ఉండాలి. అంతేకాదు ఏడో వచనంలో అంటున్నాడు కదా, యెహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరి ఉత్తరమిమ్ము. అంతేకాదు దేవా, నేను ప్రార్థించినప్పుడు కంఠస్వరం ఎత్తి అంట. చాలామంది అంటారు ఎందుకు అంత గట్టిగా ప్రార్థన చేస్తావు అని. కానీ ఇక్కడ దావీదేమంటున్నాడో చూడండి, కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు. ఆ విధంగా మనము దేవుని సన్నిధిలో కంఠధ్వని ఎత్తి ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరం ఇమ్ము అంటున్నాడు. అంతేకాదు ఎనిమిది తొమ్మిది వచనాలలో నా సన్నిధి వెతుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధిని నేను వెదికెదనని నా హృదయము నీతో అనెను. ఆ హృదయము కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించినాడు కాబట్టి ఆ హృదయము కూడా ఏమంటుందంటే, దేవుడు సెలవిచ్చినటువంటి ఆ మాటను నీ సన్నిధిని నేను వెతికెదనని హృదయం కూడా, ఆయన హృదయం కూడా దేవునితో అంటుంది. ఈయన హృదయా దేవుని యొక్క హృదయానుసారుడు కదా, ఆయన హృదయం పలుకుతుంది. మన హృదయాలు కూడా పలికేటటువంటి హృదయాలుగా మనము చేసుకోవాలి. తొమ్మిదవ వచనం, నీ ముఖమును నాకు దాచకుము, కోపము చేత నీ సేవకును తోలివేయకుము, నా సహాయుడవు నీవే, రక్షణకర్తయగు నా దేవా నన్ను దిగనాడకుము, నన్ను విడవకుము. నన్ను విడిచిపెట్టొద్దయ్యా, నీవు నన్ను అసలు అంటే తగ్గించకయ్యా, మరి నీ కోపము ఉండద్దయ్యా, నాకు సహాయకుడవై ఉండు. నీకు ఇప్పుడు సహాయం దేవుని నుంచి రావడం లేదా? అయితే నీ హృదయము, నీ కంఠధ్వని ఎత్తు, నీ హృదయము దేవునితో టచ్ అయి ఉండాలి. అంతేకాదు ఇంకా కీర్తనాకారుడు ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదిలో ఏమంటున్నాడంటే, విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారికి ఆయన ఆయన వారిని ఆయన రక్షించును. విరిగి నలిగిన మనస్సు ఎప్పుడొస్తుందండి? నీ హృదయం అంతా కదిలిపోయి, నీ హృదయము మరి అంటే కన్నీరు, కన్నులు కన్నీరు కార్చినప్పుడే అప్పుడే మనకి ప్రత్యక్షమవుతుంది మన హృదయం పగిలినట్టు. మన హృదయం పగులితే మన మన కన్నులలో నుంచి నీరు, నీ నీవు మొరపెట్టినప్పుడు నీరు వస్తుంది. కన్నీటి ప్రార్థన కూడా గొప్పది. దేవుని సన్నిధిని మన మన దగ్గరికి తీసుకొని వస్తుంది. దేవుని సన్నిధి మన హృదయాలలోనికి రావటానికి, ఆయన సన్నిధి మన యొద్దకు దిగటానికి అది మరి నలిగిన మనస్సు అంటే విరిగి విరిగిన హృదయము గలవారికి యెహోవా ఏమవుతాడంటే ఆసన్నుడైతాడు. నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షిస్తాడు. నువ్వే ఆపదలో ఉన్నావు, నీ కష్టమేమిటో, అప్పుడు దేవుడు ఆ విరిగి నలిగిన హృదయం దగ్గరికి రాకుండా మానడు, నీ యొద్దకి దిగుతాడు. ఆయన సన్నిధి నీ యొద్దకి దిగుతుంది. నువ్వు అడిగినటువంటి వాటిల్ని దేవుడు ఇస్తాడు. మరి పంతొమ్మిదవ వచనం, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. నీవు నీతిమంతుడుగా ఉన్నావా, నీతిమంతురాలుగా ఉన్నావా? అయితే నీకు ఆపదలు అనేకాలు వస్తాయి, కానీ వాటి అన్నింటిలో నుండి యెహోవా వాటిని విడిపించును. మరి నీతిమంతులుగా లేని వారిని ఎవరు విడిపిస్తారు? ఎవ్వరు విడిపించలేరు. ప్రతి ఒక్క మనుష్యునికి ఈ భూలోకంలో మరి శ్రమలు అనేటివి వస్తాయి. నీతిమంతులకి ఇంకా ఎక్కువగా వస్తాయి. కానీ నీతిమంతులను విడిపించే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన సర్వశక్తుడు. ఆయన భూమి ఆకాశములను వంగి చూచువాడు. ఆయన ఆకాశము సింహాసనముగాను భూమి తన పాదపీఠముగాను ఆయన ఉంచినవాడు ఆయన. అంతేకాదు, ఇర్మియా ఇరవై మూడు ఇరవై నాలుగులో యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశములు ఎందంతటా నున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. ఆ విధంగా ఏంటిది అనంటే దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఇక్కడ దేవుని ఇచ్చినటువంటి వాక్కు ఇది. మరి ఆయన ఆయనకి రహస్య స్థలం ఏదైనా ఉందా? ఆయన భూమి ఆకాశములను తొంగి చూచువాడు. ఆయన భూమి భూమి అందంతటనున్నవాడు. ఆకాశమునందు భూమి అందు అంతటున్నాడు. ఎందుకంటే యెషయా అరవై ఆరు ఒకటి ఇరవై ఒకటి రెండు రెండు వచనాలలో, అరవై ఆరు ఒకటి రెండు వచనాలలో ఉంది కదా, యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అంటున్నాడు కదా. ఆ విధంగా ఆకాశం మీద కూర్చున్న వాళ్ళు కింద భూమి ఉన్నవాళ్ళు కనబడరు. ఆయన కా కాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు అందరు కనబడతారు. భూ పీఠం లాగా ఉంది, ఆయన కాలు పెట్టుకునే పీఠము భూమి. మరి నువ్వు కనబడకుండా ఉంటావా? నీ బాధ ఏంటో, నీదేంటో, మరి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అందరు కనబడతారు. కాబట్టి నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ దేవుడు వాటిల్లో అటువంటి దేవుడు నిన్ను చూస్తున్న దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఎందుకంటే నువ్వు విరిగిన హృదయంతో, నలిగిన మనస్సుతో మరి నువ్వు ప్రార్థిస్తున్నావు. ఆయన ఊరుకోలేడు. నీ నలిగిన హృదయం, నీ కన్నీటిని, నీ బాధను చూచి, కొందరు అంటారు కదా, ఏం ఏడుచుకుంటూ ప్రార్థన చేస్తే, అవును, దేవునికి ఇష్టం. విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి. అందుకనే ఆయన ఆగలేక ఆయన సన్నిధి నీ యొద్దకు వచ్చి ఏ అనేకమైన ఆపదలలో నుండి, అన్నింటిలో నుండి నిన్ను విడిపించగల సర్వశక్తుడు ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయపడకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుడు మనకుండగా మనం భయపడనేలా? మనము మరి ప్రార్థన పట్టుదలతోనూ, మరి విరిగి నలిగిన మనస్సుతోనూ, మన హృదయంతోనూ, మన హృదయ తలంపులతోనూ దేవుణ్ణి మనము ప్రార్థిద్దాం. ఆయన మనకి ఆసన్నుడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. కంఠస్వరమెత్తి, కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థిస్తా అని అంటున్నాడు. ఆ విధమైనటువంటి ప్రార్థనలు చేసి దేవుని సన్నిధిని మన యొద్దకు వచ్చినట్లు దేవుని కృప ద్వారా మనము పొందుదుముగాక. ఆమేన్, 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 ఆమేన్.